తాయి తగపున ఆయనే, తల్లి తండ్రి ఆయనే, స్నేహితుడు, బంధువు, మిత్రుడు సర్వము ఆయనకు ఆయనే. ఎవరికైనా రోగాలున్నాయా? కనబడని రోగాలుంటాయి. ఇన్ఫెక్షన్స్, అలర్జీలు, ఆయాసాలు, జలుబులు, దగ్గులు, జ్వరాలు ప్రపంచమంతా తెగ తిరుగుతున్నాయి. సర్వరోగ నివారిణి యేసు రక్తం. యేసు నామములో సర్వ పాపములకు క్షమాపణ. పాపమును పోగొట్టి పాపం పోకమే శాపంగా నీకవే తమిళ్లో. పాపాన్ని పోగొట్టి శాపాన్ని తొలగింప భూలోకం వచ్చావయ్యా. మానవుని రక్షించి పరలోకం ఇచ్చుటకు సిలువను మోసావయ్యా. కన్నీటిని తుడిచావయ్యా, సంతోషము ఇచ్చావయ్యా. చివరిసారిగా వాక్యం వినటానికి మేమందరం సిద్ధం అన్న వాళ్ళందరూ సిద్ధమా? మీ బైబిల్లో నూట ముప్పైవ కీర్తన తీయండి. కీర్తన నూట ముప్పై మూడవ వచనం. యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలువగలడు? యెహోవా, నీవు నన్ను స్కాన్ చేసిన ఎడల నాలో దోషం లేదని ఎవడు చెప్పగలడు?